నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
అర్హులైన వారందరికీ ప్రజాపాలన కార్యక్రమం క్రింద లబ్ధి చేకూర్చడం జరుగుతుందని బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి అన్నారు. బుధవారం బాన్సువాడ మున్సిపల్ వార్డు నెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండులలో జరిగిన వార్డు సభల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి పేర్లను వార్డు గ్రామ సభల్లో చదివి వినిపించడం జరుగుతుందని, అట్టి జాబితాలో పేర్లు లేనటువంటి వారు కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు వార్డు గ్రామ సభల్లో ఏర్పాటు చేసిన కౌంటర్లలో సమర్పించవచ్చు అని తెలిపారు. అంతేకాకుండా ప్రస్తుతం దరఖాస్తు సమర్పించని వారు ఆ తదుపరి మున్సిపల్ కార్యాలయంలో గానీ ఎంపీడీఓ కార్యాలయంలో గానీ సమర్పించవచ్చు అని తెలిపారు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. వార్డు గ్రామ సభల్లో చదివిన జాబితాలో అనర్హులు ఉంటే తెలియజేయాలని, అభ్యంతరాలు ఆక్షేపణలు ఉంటే పూర్తి వివరాలు తెలియజేయాలని తెలిపారు. అనంతరం నర్సురుల్లాబాద్, బిర్కూరు మండలం తిమ్మాపూర్లలో జరిగిన గ్రామ సభలలో సబ్ కలెక్టర్ పాల్గొని గ్రామ సభల్లో నిర్వహిస్తున్న వాటిని పర్యవేక్షిస్తున్నారు. గ్రామస్తులు, పట్టణవాసులు తెలిపిన అభ్యంతరాలను అధికారులకు తెలియపరుస్తున్నట్లు పేర్కొన్నారు. ఆయా సభల్లో మండల ప్రత్యేక అధికారులు, మున్సిపల్ చైర్మన్ గంగాధర్, మైనారిటీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ ఖాలేక్, అంజిరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు మన్సూర్, అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, వ్యవసాయం, పంచాయతీ, గ్రామీణాభివృద్ధి శాఖల సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ, అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే కంటిన్యూస్ గా ఇస్తున్నారు.
కొందరికి అయిపోయి కొందరు కావచ్చు అని లొల్లి లొల్లి పెడుతున్నారు అవును లేదా?
ఇప్పుడు మనం జస్ట్ చదివింది ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మన దగ్గర పెండింగ్ ఏమొచ్చాయి అనేది మనం చదివి వినిపిస్తాం.
అదేవిధంగా ఇప్పుడు టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలు లేరు, వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఉంది, వాళ్ళకి కూడా యాడ్ కాలేదు.
ఎగ్జాక్ట్ యాడ్ అప్లికేషన్ యాడ్ చేసుకోవచ్చు. మా ఒకవేళ మా మీ సేవ లాగిన్లో పెండింగ్ ఉన్నాయైతే ఆల్రెడీ మేము వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది.
మీరు కూడా ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయండి మేడం.
నిజమా కాదా
రేషన్ కార్డ్స్ అనేది ప్రధాన సమస్య మేడం. మీరు కూడా ఒక ప్రత్యేక మీరు
అది మున్సిపల్ ఆఫీస్ లోను ఎంపీడీఓ ఆఫీస్ రెండు రెండిట్లోనూ కేంద్రాలు ఉంటాయి.
అదే మేడం.
వచ్చిన వాళ్ళ కోసం ఫోన్లలో మా ఆయన మెయిల్ చెప్పుకుంటే
అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఈ రోజు అయితే ఇక్కడే చేసుకోవచ్చు.
అదే మాట చెప్పుకోవాలి.
పెట్టండి, డివైడ్ అవుదాం అనుకుంటున్న వాళ్ళకి చేసుకోవచ్చు. తర్వాత కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఆ, కొత్తగా అప్లై చేసుకుంటున్న పేర్లు సెపరేట్ గా ఆ విధంగా డిలీషన్, ఈ రిమూవల్, రిమూవ్ చేసి కొత్త ఫ్యామిలీ క్రియేట్, స్ప్లిట్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇంతకు ముందు అనేది మనకి డిలీషన్, అడిషన్ అనేది ఉండేది. స్ప్లిట్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు స్ప్లిట్ అవ్వచ్చు ఫ్యామిలీ. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు స్ప్లిట్ అవుదాం అనుకుంటున్నారు, స్ప్లిట్ ఆప్షన్ ఎనేబుల్ చేస్తుంది.
ఫస్ట్ అక్కడ
ఎంఆర్ ఆఫీస్లో డీడీలు చేసుకున్న తర్వాత ఇక్కడ.
నెంబర్ అవి తీసుకుంటున్నాము.
ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి.
ఫోన్ నెంబర్ అన్ని ఇవ్వాలి మీరు. ఏదైనా ఉంటే పిలిపిస్తారు. మీరు ఏమైనా అమౌంట్ కట్టాల్సి ఉన్నా, డీడీ చేయాల్సి ఉన్నా మీకు మిమ్మల్ని పిలిపిస్తారు. ఓకేనా? ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి మీరు మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్ కాదు, ఎంపీడీ ఆఫీస్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తున్నా మేడం. ఫైల్ సీరియల్ నెంబర్తో సహా రిజిస్టర్.
సీరియల్ నెంబర్ సో జాగ్రత్తగా వీళ్ళు వీళ్ళు ఫామ్స్ అన్ని సేకరిస్తారు. సేకరించి మన థీమ్ నుంచి మనం డైవర్ట్ అవ్వద్దు. ఈ థీమ్ మనం చూసుకొని క్లియర్ గా బెనిఫిషరీస్ కి ఎవరికి నష్టం జరగదు. ఓకేనా? అందరూ కూడా కొంచెం మీరు మీ వెనకాల ఉన్న వాళ్ళని జాగరూకపరచండి. వాళ్ళని వచ్చి వాళ్ళ పేర్లు ఉన్నాయో లేదో వెరిఫై చేసుకోమనండి. తర్వాత మళ్ళీ రాలేదు రాలేదు అని బాధపడే బదులు ఇప్పుడు వెరిఫై చేసుకోమనండి. తర్వాత కూడా మనకు ఆప్షన్ ఉంటుంది, కానీ అందరితో పాటు వచ్చింది ఒకలాగా ఉంటుంది. తర్వాత సెపరేట్ గా నేను అప్లై చేసుకోవాలంటే అరే నాది వస్తుందో లేదో అని టెన్షన్. ఎంత మనం గ్యారంటీ ఇస్తున్నా కానీ వాళ్ళకి ఆ టెన్షన్ అనేది పోతుంది. ఓకేనా?
ఈరోజు పాలన పన్నెండో వార్డులో నిర్వహిస్తున్న దానికి అధ్యక్షత వహిస్తున్న కౌన్సిలర్ గారు కిరణ్ గారికి, మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆంజిరెడ్డి గారు మరియు ఖాళీక్ గారు మరియు మన కోఆప్షన్ మెంబర్ రాజు గారికి మరియు వివిధ మా ఆఫీసు సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన మన ఈ కాలనీ వాసులందరికీ నమస్సుమాంజలు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన శాసనసభ్యులు కొత్త రెడ్డి ఆదేశాల ప్రకారం, మరి మరొక ముఖ్య నేత మన బాన్సువాడ ముద్దుబిడ్డ కాసుల బాలరాజు గారు వారి కూడా ఆదేశానుసారం మనం ప్రతి వార్డులో కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ గ్రామ సభల ద్వారా మీకున్న మీకున్నటువంటి సమస్యలు ఏవి అంటే, ముఖ్యంగా ఇక్కడ రేషన్ కార్డు లేనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు మనకు ఇంటింటి సర్వే అప్పుడు వచ్చారు. దాంట్లో కొంతమంది పేర్లు వచ్చినాయి. ఆ పేర్లు కూడా ఇప్పుడు వాటిని ఎంక్వైరీ చేసుకుంటున్నారు. మరియు రాని వారు కూడా ఇప్పుడు కొత్తగా పెళ్ళై కోడలు ఇంటికి వచ్చే బిడ్డలు కొడుకులు పుట్టిన వాళ్ళ పేర్లు కూడా అలా ఉన్నాయి. కాబట్టి వారికి కూడా మనం ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇక్కడ పెట్టాం. మీరు ఇక్కడ నాలుగు గంటల వరకు ఇక్కడే ఉంటారు. నాలుగు గంటల వరకు మీ సమస్యలన్నీ వాళ్ళు చెప్పేస్తే, కార్డు లేని వారికి కార్డులు, ఇల్లు లేని వారికి సొంత స్థలం ఉంటే అక్కడ కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నారు. వాళ్ళే సొంతంగా కట్టుకోవాలి. కాబట్టి బేస్మెంట్ లెవెల్లో లక్ష చిల్లర, మరియు మీ ఎట్లా కట్టుకుంటే అట్లా మీ సొంత అకౌంట్లోనే, మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లోనే జమ అవుతాయి. కాబట్టి దాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరియు ఇక్కడ ఎక్కువ సమస్యలు ఉంటే మరి మన కాసుల బాలాజీ గారు, మన మన ఎమ్మెల్యే గారు ఇక్కడ లోకల్ ఉంటారు కాబట్టి వారి ద్వారా మీ సమస్యలన్నీ మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్ననే మనం ఇంకా కొన్ని రోడ్లు ఇక్కడ మిగిలిపోయినాయి. వాటి వాటిని కూడా మొన్ననే టెండర్ అయింది. మూడు లక్ష మూడు కోట్లది మూడు కోట్లు కూడా అక్కడ ఆరు కోట్ల వరకు టెండర్ అయినాయి. వాటిని పనులు కూడా మొదలుపెట్టారు. ఈ సంక్రాంతి ఉన్నదని చెప్పేసి వాళ్ళు లేబర్ అందరూ ఆంధ్ర పోతారు కాబట్టి ఆ సమస్యలు ఇంకా అక్కడే ఉన్నాయి. వాళ్ళు రాగానే ఇప్పుడు మనకు మిగిలిపోయిన రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవి కూడా మొదలు పెడతాం. మరి ఇప్పుడు మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా మనకు యాభై రెండు కోట్లు మంజూరు చేయించిన మన పోచా శివారెడ్డి గారు, కాసుల బాలరాజు గారికి ధన్యవాదాలు. అవి కూడా మనకు మన బాంజీల దగ్గరనే ఫిల్టర్ బెడ్ వేసి ఆ ఫిల్టర్ బెడ్ ద్వారా మనకు ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇస్తూ మనకు ఈ ఇక్కడనే మన మస్జిద్ పక్కకే పెద్ద ఐదు లక్షల ట్యాంక్ కడుతున్నాం, పెద్దది ఆరు లక్షలది. దాని ద్వారా నిరంతరంగా మీకు నీళ్లు ఎప్పుడు కూడా నల్ల రాలేదని ఉండకుండా నిరంతరంగా వాటర్ వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటిని కూడా మనం ముఖ్య నేతలకు మన అభివృద్ధి ప్రదాత పోచా శివారెడ్డి గారికి ముఖ్యంగా మనం ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఇప్పుడైతే ఇప్పటిదాకా మా ఆఫీసర్స్ కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ చెప్పారు. ఈ అప్లికేషన్ ఫామ్స్ ఏవైతే లేరో మీ ఆధార్ కార్డు తీసుకొని అవన్నీ ఫిలప్ చేసి ఇచ్చేస్తే అవి కూడా మీకు రేషన్ కార్డు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మరి ఇక్కడ టైం లేక రాని వాళ్ళు ఎక్కడ ఊరికి వెళ్ళిన వాళ్ళు ఉంటే మేము ఆఫీస్లో మున్సిపల్ ఆఫీస్లో ఒక కౌంటర్ పెడతాం. ప్రతి వార్డుది ఒక ఒక వార్డు ఒక ఇట్లా రిజిస్టర్ పెడతాం. ఆ రిజిస్టర్ ద్వారా మీరు అక్కడ వచ్చి అప్లికేషన్ చేసుకొని ఆ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేని వారు ఓటర్ ఐడి కార్డు అవి తీసుకొచ్చి అక్కడ ఇస్తే ఫోన్ నెంబర్ కూడా రాసేయాలి. అవన్నీ కూడా మళ్ళీ తర్వాత మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి వాటిని కూడా మంజూరు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తాను.
ప్రజాపాలన సందర్భంగా ట్వెల్త్ వార్డు సంబంధించినటువంటి కార్యక్రమంలో మరి మున్సిపల్ కౌన్సిలర్ అధ్యక్షతన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ జంగ గంగాధర్ గారు, మరి అధికారులు, మన నాయకులు కాలేక్ గారు, కోఆప్షన్ సభ్యులు రాజు గారు, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పన్నెండవ వార్డు సభ్యులందరికీ, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు. ఇది ప్రజాపాలన అనేది పేదల సమస్యల్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చే మరి పాలన ఏ విధంగా ఉంది, మరి వాళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయి, వాళ్ళ సాధక బాధకాలను తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యల్ని మరి ఆ దరఖాస్తు ద్వారా తీసుకోవడానికి వరకు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బయట.
గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్న సందర్భంలో కూడా బాన్సువాడ మున్సిపల్ పరిధిలోని పన్నెండవ వార్డులకు సంబంధించినటువంటి సభ్యులందరూ, కాపురస్తులందరూ కూడా మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా, అసలు రేషన్ కార్డు లేని వారు కానీ, రేషన్ కార్డు ఉండి వాళ్ళ కుటుంబ సభ్యుల్లోని మిగతా కొంతమంది పేర్లు లేని వారు కూడా మరి దాంట్లో దరఖాస్తు చేసుకొని మరి వాళ్ళని సమస్యని తీర్చుకోవడానికి కొరకు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల ద్వారా ఎవరికైతే స్థలాలు ఉండి వాళ్ళు కట్టుకోలేని పరిస్థితిలో ఉండి మరి వారికి గతంలో కూడా కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ద్వారా ఇండ్లు మంజూరు చేసినప్పటికీ కూడా మరి ఇంకా కొంతమంది స్థలాలు ఉండి కూడా కట్టుకోలేని వారు ఉన్నారు. మరి వారికి కూడా మరి ఈ ప్రభుత్వం ద్వారా ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. ఇది జనవరి ఇరవై ఆరు తర్వాత లబ్ధిదారుల పేర్లన్నీ వస్తాయి. వారు మరి వా వారికి సంబంధించినటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఒక మంచి సదావకాశం, దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ కాలనీవాసులకు కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి రైతు భరోసా కూడా మరి జనవరి ఇరవై ఆరు తర్వాత మరి గతంలో పదివేలు ఇచ్చినటువంటి రైతు బంధుని మరి రైతు భరోసా పేరు మీద మరి ఈ ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మరి జనవరి ఇరవై ఆరు తర్వాత మరి వారి ఖాతాల్లో పడతా ఉంటాయి. అదేవిధంగా మరి ఇంకేమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన గౌరవ శాసనసభ్యులు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు మనకి ఎప్పటికీ అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీకి సంబంధించినటువంటి అనేక సమస్యల్ని కూడా మనం గతంలో తీర్చుకున్నాం. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి వాటిని కూడా తీర్చడానికి ఇక్కడ మనకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు అందుబాటులో ఉండి అనేకమైనటువంటి సమస్యల్ని ఇప్పటిదాకా తీర్చారు, మరి ఇంకా కూడా తీరుస్తారు. అదేవిధంగా ఆగ్రో చైర్మన్ గారు కూడా మనకు కొత్తగానే మొన్న ఆగ్రో చైర్మన్ గారు కూడా కార్పొరేషన్ చైర్మన్ బాలరాజు గారు అయినరు. వారు కూడా అందుబాటులో ఉండి వారితోనే అయినటువంటి సమస్యల్ని మన సమస్యల్ని తీర్చడానికి వారు కూడా ముందున్నారు. వారు వారు కూడా ఎప్పటికీ అందుబాటులో ఉండి బాన్సువాడ పట్టణ ప్రజలకు మరి సేవ చేయడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సదుపాయాల్ని, ఎందుకంటే డ్రైన్లు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కానీ మరి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీస్తూ కౌన్సిలర్ ద్వారా మరి కిరణ్ కూడా ఇప్పుడు యాక్టివ్గా ఉండి ఇక్కడ సమస్యలు తీరుస్తూ ఉంటారు. కాబట్టి దాంట్లో భాగంగా మరి చైర్మన్, కౌన్సిలర్లు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి మరి కాలనీ అభివృద్ధి కొరకు వారు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మరి మీరు మీకున్నటువంటి సమస్యల్ని మరి వేదిక ద్వారా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ నా నమస్కారం అంటూ తెలుపుతా ఉన్నాను. చైర్మన్ సాబ్.
అచ్చా.